నువ్వు ఫోటో అటు నుంచి రాకూడదు, లేకుంటే బాగా వస్తుంది.
ఇద్దరు. ఆ, మీ నాయన పేరు ఏం కరీం? మహబూబ్ బాషా.
నవరా.
కల్లేరా.
సోజా రే క్యా होता नहीं. పెట్టలే ఎక్కడికి.
ఓహో, ఇక్కడ అందరూ చెప్పే.
తీసుకోపోతాయి.
నాకు బాగా చెయ్యి.
వీడు వీడికి అసలు నరంగా.
ఉరి ఉరి, నిదానంగా రా, నిదానంగా పరిస్థిరా.
ఒరే ఒరే
దానికై అదే వణుకుతుంది, నేనేం చేయట్లేదు.
నువ్వేం చేయబడలే ఫాస్ట్.
ఒరే మచ్చా, ఒరే ఫాస్ట్గా వస్తానంతే. అందుకు ఆ చేతి.
నేను కూడా నేను కూడా తాగుతున్నట్టు పోదు.
ఒరే వాళ్ళ ఒక పక్క కడుపు నొప్పి వస్తుంది, రెండో పక్క తల నొప్పి వస్తుంది. ఎన్నటికీ నువ్వు అన్ని ప్రిపేర్లో ఉండాలి.
నీకోసం వచ్చాను నిజంగా.
వాడు ఆ పక్కన ఆ మూల
చెప్పట్లో.
చేస్తా.
చెప్పండి.
రా ఇటు ముందు.
అదే అదే.
అదే పట్టుకోండి, ఇటు పట్టుకోండి, ఇద్దరు అందరూ పట్టుకోండి. ఇప్పుడు తీవా, ఇప్పుడు తీ.
ఏయ్ మీరా?
రెండు మాటలు మాట్లాడు చంద్రకాంత్, లేకపోతే నన్ను మాట్లాడమంటావా?
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు సిద్దీపురం గ్రామంలో యువనేస్తం సేవా ఫౌండేషన్ మరియు Indian Red Cross Society blood bank Nellore వారి సహకారంతో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. మా గ్రామంలోని యువకులంతా కలిసి దాదాపు చాలా సంవత్సరాలుగా ఏప్రిల్, మే నెలల్లో, అంటే వేసవి కాలంలో రక్త నిల్వలు చాలా తక్కువగా ఉంటాయి, రక్తం ఇవ్వడానికి ఎక్కువ మంది ముందుకు రారు అన్న ఉద్దేశంతో మేము ప్రతి సంవత్సరం కూడా వేసవి కాలంలో మా గ్రామంలో రక్తదాన శిబిరం క్రమం తప్పకుండా నిర్వహించడం జరుగుతుంది. కానీ ఈరోజు ఈ క్యాంప్ నిర్వహించడానికి గల ముఖ్య కారణం, ఇటీవల మనందరికీ తెలిసిందే, రోజు మనం ప్రయాణించే రోడ్డు మార్గంలోనే అతిపెద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరగడం, అందులో ఆరు మంది వ్యక్తులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అందులో ముఖ్యంగా మన గ్రామానికి చిన్న యువకుడు ఉండడం అనేది చాలా చాలా బాధాకరం. సో ఆ అబ్బాయి మృతి పట్ల మా ఫ్రెండ్స్, స్నేహితులు అందరూ కలిసి ఆ అబ్బాయికి నివాళిగా ఈరోజు ఈ రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అన్ని దానాలు కూడా అన్నదానం గొప్పది అని చెప్పి మనందరికీ తెలిసిందే. మనం అన్నదానం చేయడం వలన ఒక పూట లేదా ఒక రోజు ఒక వ్యక్తి ఆ ఆకలిని మనం తీర్చగలుగుతాం. కానీ రక్తదానం చేయడం వలన ఒక వ్యక్తి జీవితాన్ని మనం కాపాడిన వాళ్ళు అవుతాం. సో ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క యువకుడు కూడా మేము చెప్పేది ఏంటంటే, ఏదైనా అవసరం ఏర్పడినప్పుడు, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు, రక్త బ్లడ్ అవసరం అన్నప్పుడు వెంటనే స్పందించి రక్తదానం చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు మధుసూదన్ రావు. నేను Indian Red Cross Society blood bank నందు మోటివేటర్గా పనిచేస్తున్నాను. ఈ గ్రామంలో మేము యువనేస్తం సేవా ఫౌండేషన్ ద్వారా ఎనిమిది సంవత్సరాలుగా పి చంద్రకాంత్, ఎస్కే నాయబ్ రసూల్ వారి సహకారంతో ఈ ఊరు గ్రామ ప్రజలతో కలిసి మేము రక్తదానం చేస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి సహకారంతో వారు రక్తదానం చేస్తున్నారు. అదేవిధంగా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరికైనా బాగలేకపోయినా కూడా చంద్రకాంత్ అయితేనేమి, నాయబ్ రసూల్ అయితేనేమి, వీళ్ళిద్దరూ వాళ్ళకు కూడా బ్లడ్ చేకూరేలా మాతో సహకరించి వాళ్ళకి ఇప్పిస్తుంటారు. అలాగే మేము కూడా వాళ్ళకి లేదనకుండా వాళ్ళకి బ్లడ్ అందిస్తున్నాం. అసలు యాక్చువల్గా ఈ ఏప్రిల్, మే, జూన్ నెలలో ఏ బ్లడ్ బ్యాంక్ నందైనా కూడా, అంటే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అసలు యాక్చువల్గా బ్లడ్ నిల్వలు చాలా తక్కువగా ఉంటాయి.
మనకు ఒక అపోహ ఉంది, ఎండాకాలంలో ఆపరేషన్ చేయించుకున్న ఎండాకాలంలో చేయించుకుంటే మనకి గబాన మానిపోతాయనే ఉద్దేశంతో అందులో వరి బండి వచ్చినటువంటి ఈ డబ్బులు కూడా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఆపరేషన్లు కూడా ఇప్పుడే చేయించుకుంటారు. బ్లడ్ అవసరాలు కూడా ఇప్పుడే ఉంటాయి. అందుకని ఇలాంటి చిన్న చిన్న గ్రామాల్లో కూడా వాళ్ళ సహకారంతో పది మంది వచ్చి బ్లడ్ ఇస్తే మనం ఆ రక్త కొరతను కూడా నిరోధించవచ్చు. ఇలాంటి బ్లడ్ డొనేషన్ క్యాంపులు అనేక గ్రామాల్లో జరగాలని చెప్పి కోరుకుంటున్నాం. మా చంద్రకాంత్, నాయబ్ రసూలు ఇలాంటి వ్యక్తులు కొంతమంది తయారయ్యి ఇలా మాకు రక్తదానం చేస్తుంటే మేము ఆ రోగార్థులందరికీ రక్తం అందించి వాళ్ళని రక్షిస్తామని చెప్పని కోరుకుంటున్నాను. ఇలాగే ఈ గ్రామ ప్రజలు, ఈ గ్రామ పెద్దలైతేనేమి మాకు ఎన్నో రకాలుగా రక్తదాన క్యాంప్ పెట్టేయడానికి సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ మా ఇండియన్ రెడ్ క్రాస్ తరఫున నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇలాగే అంటే సంవత్సరానికి.